యోగ వాసిష్టం కథల్లో ఉద్దాలకుడు నిన్న మనస్సుని తన తత్వ విచారణ చేత జోకొడుతున్నాడు అనమాట. అమ్మా, ఇక నీవు ఉపశమించు, నేను ఆత్మతత్వంలో నిమగ్నమైపోతాను, నా స్వస్వరూపంలో నేను ఉంటాను. అది మరచి ఇప్పుడు దాకా నీవే నన్ను మాయలో పడేసి నీవే నేను అనుకున్నట్టు చేశావు, కాబట్టి నీవు ఇక ఉపశమించు, ఆగిపో అని చెప్పి నిన్న మనసు విచారణ మొదలెట్టాడని చెప్పుకున్నాం కదా. అందులోనే ఇంకేమనుకుంటున్నాడంటే, ఇప్పుడు చివరికి ఏమనుకున్నాడు, ఆత్మస్వరూపుణ్ణి నేను ఎందుకు వ్యర్థంగా శోకించాలి నీ గురించి అనుకుంటూ ఇంకా ఏం కొనసాగిస్తున్నాడంటే, నేను ఇప్పుడు అద్వైత సామ్రాజ్యంలో స్థితుడినై ఉన్నాను. అంటే నీవు నేను అంటూ లేదు, నేను అద్వైత స్వరూపుడు అంటే ఆ పరమాత్మ స్వరూపంలోనే ఉన్నాను. ఏకమై శుద్ధమై సర్వవ్యాపకమై ఆత్మపదం వెలుగుతుంటే ఇక అహంకారం అనే కళంకం ఎలా సంభవిస్తుంది? ఇన్ని లక్షణాలు ఉన్నాయి ఆత్మకి. అది ఒకటి ఏకమై శుద్ధ, దానిలో ఎలాంటి లోపము లేదు, ఏమీ లేదు, శుద్ధమైనటువంటిదే, అంతటా వ్యాపించి ఉన్నటువంటిదే. కాబట్టి అలా వ్యాపించి ఉన్న దానిగా నేను వెలుగుతుంటే ఇంకా నాలో అహంకారం ఎక్కడుంటుంది? అంటే ఈ దేహం నేననే భావన ఇంకెక్కడ ఉంటుంది? ఉండదు. ఆ కళంకం తొలగిపోతుంది అన్నమాట. ఆత్మ దర్శనం చేత వేడి వల్ల మంచులాగా అది కరిగిపోతుంది. ఆత్మదర్శనం ఎప్పుడే వేడి ఉంటే ఏమవుతుంది? మంచు అంతా కరిగిపోయి నీరు రూపంలో స్వస్వరూపంలోకి వచ్చేస్తుంది. అలాగే ఆత్మదర్శనం జరిగితే మనస్సు ఉండదు. కాబట్టి మనస్సు అంటే అహంకారమే కదా. కనుక ఈ అహంకార భ్రమని మళ్ళా గుర్తుకు రాకుండా ఉండేటట్లుగా సంపూర్ణంగా మరవటమే ఉత్తమమని నేను భావిస్తున్నాను అని తాను మనస్సుని జోకొట్టుకుంటున్నాడు. మనస్సు నశిస్తే దేహం వాసనారహితమై క్షీణిస్తుంది, కానీ దేహం నశిస్తే మనస్సు నశించదు. అందుచేత మనస్సునే నాశనం చేయాలి. ఇదే భావనని ఆత్మవిచారణలో గాది కూడా అనుకున్నాడు. ఇవే వాక్యాలు అందులో కూడా మనం విన్నాం ఆ కథలో. కాబట్టి దేహం నశిస్తే మనసు నశించదు, కాబట్టి దేహం ఉంటుంది కాబట్టి జన్మలు ఎత్తుతూ ఉంటుంది. కానీ మనసు నశించింది అనుకోండి, ఇంకా దేహ అవసరమే ఉండదు, కాబట్టి దేహం ఉండదు. కాబట్టి మనసే నశించాలి, దేహం కాదు. దేహం నశిస్తే ఇంకో దేహం ధరిస్తుంది మనస్సు. ఈ శరీరం ఉండు కాక పోవు కాక నేను మాత్రం సంతాపరహితుడినే అయ్యాను. కాబట్టి ఈ శరీరంతో నాకేంటి సంబంధం? ఇది ఉన్నా ఉండనే, పోతే పోని, కానీ దీని వలన నేను సంతాపం పొందకూడదు. సంతాపరహితుడిని అవ్వాలి అంటే నేను ఆత్మస్థితిలో నేను ఉండాలి అనుకున్నాడు అనమాట. అలా అనుకుని తర్వాత ఇక సమాధి నిష్టలోకి వెళదామని భావించాడు. మనసును ఊర అలా పక్కన పెట్టి అనేసి మనసుని ఊరడించాడు. ఇదివరకు మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు వేసి విషయాల మీద పోనీయకు అని చెప్పి ఇప్పుడు ఆ సమాధినిష్ట ఎలా సమాధినిష్టలో కూర్చున్నాడో ఆ విషయాన్ని రాముల వారికి వశిష్ఠుల వారు చెబుతున్నాడు. నిర్మలమైన బుద్ధి కల ఉద్దాలకుడు పై విధంగా విచారించి పద్మాసనంలో సగం మూసిన కన్నులతో కూర్చుకొని దీర్ఘంగా పెద్ద గొంతుతో ఓంకారాన్ని ఉచ్చరించాడు. అందులో గాదిలో ఇంకేముందంటే శంఖ చర్మాన్ని పెట్టుకుని గుహలోకి వెళ్ళి కూడా చివరిలో ఆ దశలో తపస్సు చేశాడని చెప్పుకున్నాం. ఇక్కడ అది లేదు కానీ పద్మాసనంలో కూర్చున్నాడు. ఎవరైనా సరే చేయాల్సింది అదే. ఆ పద్మాసనంలో సక్కరవేస్తే మామూలు ఆసనంలోనైనా కూర్చోవచ్చు, సుఖాసనంలో ఏ వ్యక్తి అయినా సరే ఆయన వయసును బట్టి ఒక్కొక్కసారి అవయవాలు బాహ్య అవయవాలు సహకరించవు, కాళ్ళు మడతకు రావు. అలాంటప్పుడు మామూలుగా కూర్చోవచ్చు. తనకి ఏ ఆసనం సుఖమైంది ఆ ఆసనంలో కూర్చోవచ్చు. కానీ వాస్తవంగా సాధకులు ఆచరించవలసిన పద్ధతిని ఇక్కడ చెప్పాడనమాట. ఆ పద్ధతి పద్మాసనంలో కూర్చోవటం, సగం మూసిన కన్నులతో కూర్చొని, మనమైతే పూర్తిగా కన్నులు మూసుకుంటాం. అలా దీర్ఘంగా పెద్ద గొంతుతో ఓంకారాన్ని ఉచ్చరిస్తున్నాడు అన్నమాట. పంచేంద్రియాలని బంధించాడు. అంటే బయటికి వెళ్లకుండా వాటిని అంతర్ముఖం చేశాడనమాట. బంధించడం అంటే అవి సాధారణంగా బయటకు వెళ్ళిపోతాయి గుర్రాల్లాగా. ఇంద్రియాలే కదా గుర్రాలు, ఆ గుర్రాలు ఒక చోట ఉండవు కదా, కళ్ళెం పట్టుకుని ఆపపోతే. అలా వీటిని ఆపాడు పంచేంద్రియాలని. తర్వాత నిర్వికల్ప సమాధి కోసం మనస్సుని నిర్మలం చేయటం కోసం ప్రయత్నించాడు. మనస్సు నిర్మలమైతేనే కదా, మనస్సు నిర్మలం అవటం అంటే ఆలోచన రహిత స్థితికి చేరటం, అప్పుడే నిర్వికల్ప సమాధి సాధ్యమవుతుంది. కాబట్టి ఆ ప్రయత్నం చేశాడు. కానీ మరి గట్టిగా నాటబడని కొయ్యలకు కనుక గుర్రాలను కట్టేస్తే, లేకపోతే గేదెలను కానీ పశువులు కానీ కట్టేస్తే ఏం చేస్తాయి? ఆ నాటబడని కొయ్యని, అంటే గట్టిగా నాటబడలేదు కదా అందుకని పీక్కుని వెళ్ళిపోతాయి, ఆ కట్టెలనే లాగేసి వెళ్ళిపోతాయి. అలాగే ఈయన బాహ్య ఆలోచనలు ఆయన చిత్తాన్ని లాగేసినాయి, ఉద్దాలకుడి చిత్తాన్ని మళ్ళీ లాగేసినవి. అంటే కోరికలు అంత బలంగా ఉంటాయి సహజంగా సాధారణ మానవుడికి. కానీ అతడు మరల మరలా పురుష ప్రయత్నం చేశాడు. అలాగే మనం కూడా అరే మనకు సాధ్యం కావటం లేదు అని ఊరుకోకూడదు. అలాగే మొండికేసి మనం కూడా కూర్చోవాలి. పిల్లలు చూడండి, ఏదన్నా వాళ్ళకి వస్తువు కావాలంటే మనం మారం చేస్తాడు, వినలేదనుకోండి మనం దండించినా సరే తర్వాత ఏడుస్తూ దానికోసమే ఇంకా ఏడుస్తూ ఉన్నాడు అనుకోండి, ఇక వీడు వినేటట్లేడురా బాబు అని వాడికి వస్తువు అందజేయటానికి మనం ప్రయత్నిస్తాం. అంటే అది అపకారం చేయింది అయితే వాడికి, అలా మనం ప్రయత్నిస్తాం. అందుకని అట్లాగే మన మనసు కూడా మన మాట వినకుండా దాని ఆటలు సాగించుకోవడానికి అది ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
అప్పుడు దాన్ని మళ్ళీ మళ్ళీ మన స్థితిలోకి అంతర్ముఖం చెయ్యాలి. దాన్ని లోపలికి ఆ బాహ్య విషయాల మీద మళ్ళకుండా ప్రయత్నించి లోపలికి బుద్ధి చేత, బలమైన సింహం లాంటి బుద్ధి చేత ఆత్మయందు నిలపటానికి ప్రయత్నించాలి. అంటే ప్రవాహంలో పోయే నీటికి అడ్డకట్ట వేస్తాం. పొలంలో రైతులందరూ చేసేది ఇదే. ఒక మడి నుంచి ఇంకొక మడికి వెళ్ళాలంటే నీరు అంతకుముందు ఆ మడిలోకి వెళ్ళటానికి వీలుగా కట్టను కొంత తెంచేస్తారు. ఇప్పుడు రెండో మడిలోకి వెళ్ళాలంటే ఏం చేస్తారు? ఆ మొట్టమొదటి మడి కట్ట మూసేస్తారు. అప్పుడు అది రెండో మడిలోకి వెళుతుంది. అట్లాగే మనం కూడా నీటికి అడ్డుకట్ట వేసినట్లు మనం ఆలోచనలకు అడ్డుకట్ట వేయాలి. బలాత్కారంగానైనా సరే ఇంద్రియాలని నిరోధించుకోవాలి. తాబేలు తన ఏదైనా ఆపద వచ్చింది అనుకోండి, వస్తుంది అనుకోండి, వెంటనే తన అవయవాలన్నీ ఆ డిప్పలోకి ముడి చేసుకుంటుంది తలతో సహా. మళ్ళీ ఆపద తొలగింది అని భావన తనకు ఎప్పుడైతే అనిపించిందో ముందు కొంచెం బయటకు చూసి ఆ తర్వాత మొత్తం నాలుగు కళ్ళను బయటకు తెచ్చుకుంటుంది. తర్వాత తలను బయటకు తెచ్చుకుని తను వెళ్ళవలసిన చోటకి వెళుతుంది. ఆపద ఉంది అనుకుంటే మాత్రం మొత్తం ముడుచుకుపోతాయి అవయవాలన్నీ. అలా మన అవయవాలని, ఇంద్రియాలని, పంచేంద్రియాలని మనం బయటికి వెళ్లకుండా ముడుచుకోవాలి. ఆయన కూడా అదే పని చేశాడు. తాబేలు తన అవయవాలని ముడుచుకున్నట్లుగా తనలో తన ఇంద్రియాలని ముడుచుకున్నాడు. దోమల్ని వాయువు ఎగరగొట్టేటట్టు బ్రహ్మాకార వృత్తిని చెడగొట్టే సంకల్ప వికల్పాలని అతడు తొలగించాడు. ధీరుడు తన ఖడ్గం చేత రణములో శత్రువులను నరికినట్లు మరల మరల అంకురించే వికల్పాలను అతను చిన్నాభిన్నం చేశాడు. అంత ప్రయత్నం, పురుష ప్రయత్నం తప్పకుండా ఉండాలి అనమాట. ఆ పురుష ప్రయత్నం ఇంత ధీరంగా ఉండాలి, ధైర్యంగా గట్టిగా నిలబడాలి ఆ ప్రయత్నంలో. అది లాగుతూనే ఉంటుంది అలా. అయినా సరే మరీ మళ్ళీ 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 మనం ఆ స్థితిలోకి రావటమే. అలా అయిన తర్వాత కొన్నాళ్ళకి అది మన వశమవుతుంది. వికల్పాలన్నీ ఆగిన పిమ్మట హృదయాకాశములో కాటుక వలె నల్లనైన అంధకారాన్ని చూశాడు. ఇక ఇక్కడ స్థితిని చెబుతున్నాడు అనమాట. ఒకదాని తర్వాత ఒకటి ఏ స్థితి కలుగుతుంది తపస్సు చేసేవాడికి. తర్వాత హృదయాకాశంలో కాటుక వలె నల్లనైన అంధకారాన్ని చూశాడు ముందు. దాన్ని తొలగించిన తర్వాత ఒక రమణీయమైన తేజస్సును చూశాడు. ఆ తర్వాత అది కూడా అయిపోయిన తర్వాత నిద్రపోయాడు. వివేకం చేత ఆ నిద్రను కూడా జయించాడు. తర్వాత సమాధి కోసం మళ్ళీ ప్రయత్నించాడు. అంటే మనకు కూడా సాధన చేస్తుంటే ధ్యానం నిద్ర వస్తుంది. అంటే నిద్రని కూడా జయించాలి. అప్పుడు శూన్యరూపమైన ఆకాశం భాసించింది. నిద్ర తర్వాతే అది స్థితి. దాన్ని కూడా, ఆ శూన్యరూపమైన ఆకాశాన్ని కూడా దాన్ని కూడా తొలగించిన తర్వాత అతని మనస్సు ఏమీ తెలియని జడత్వంలో ఉంది. అంటే ఏమీ లేదు అక్కడ, అట్లా జడంగా ఉండిపోయింది, ఆలోచనారహితంగా అంతే.
పిమ్మట ఉద్దాలకుడు అతి ప్రయత్నంతో ఆ జడత్వాన్ని కూడా తొలగించాడనమాట. పిదప తమస్సు, నిద్ర, మోహం మొదలైన భ్రమల నుండి తప్పించుకున్నవాడై క్షణకాలం వాక్కుకి అగోచరమైనటువంటి నిర్వికల్ప సమాధిని అనుభవించాడు. అప్పుడు ఆ నిర్వికల్ప సమాధి ఎలాంటిదంటే మనం మాటలతో చెప్పలేని స్థితి అది. అలాంటి ఇంకోళ్ళకి చెప్పినా అర్థం, ఎందుకంటే ఇంకొకడికి ఆ స్థితి వస్తేనే మనం చెబితే అర్థమవుతుంది, లేకపోతే అది అర్థం కాదు. మనం చూడని వస్తువుని గురించి ఎంత వర్ణించి చెప్పినా ఆ వస్తువు యొక్క పూర్తి రూపం మన మనస్సులో ముద్రపడదు. అలాగే ఇది కూడా వాక్కుకి అగోచరమైనటువంటి నిర్వికల్ప సమాధిని చివరికి అనుభవించాడు. అయితే వాని మనస్సు మళ్ళీ క్షణకాలంలోనే బాహ్య ప్రపంచ వృత్తులలోకి మరలింది. మనం ఏదో పరీక్షల దగ్గరికి వస్తున్నాయి, పుస్తకం మీద ధ్యాస పెట్టి చదువుతూ ఉంటాం, ఇంతలోనే ఏదో ఆలోచన వస్తుంది, పక్క వెళ్ళిపోతుంది, మళ్ళీ తీసుకొస్తాం, మళ్ళీ కూర్చోబెడతాం. పరీక్ష అనే ఒక ధ్యాస ఉంది కాబట్టి అప్పుడు ఎక్కువసేపు నిలబడుతుంది. అదే మామూలు రోజుల్లో అయితే ఆ ధ్యాస పుస్తకం మీద అంతగా నిలబడదు. అలాగే ప్రారంభకంలో ప్రతి సాధకుడికి ధ్యానంలో ఈ అనుభవాలన్నీ వస్తూనే ఉంటాయి. అట్లా ఒకవేళ ఆ స్థితికి వెళ్ళినా నిర్వికల్ప సమాధి స్థితి మళ్ళీ కాసేపట్లోనే అందులోంచి మళ్ళీ మామూలు స్థితికి జారిపోతామన్నమాట. మనం ఎక్కడ ఉన్నా మనం మన ఊరిని ఎలా జ్ఞప్తికి తెచ్చుకుంటామో ఎన్ని యాత్రలో ఉన్నా అలాగే ఇక్కడ మన పాత వాసనలన్నీ గుర్తుకు వస్తుంటాయి. చివరికి ఆనంద స్థితి, బ్రహ్మానంద స్థితి పొందిన తర్వాత కూడా అది సాధకుల్లో మొదట్లో అట్లా మళ్ళీ పాత విషయాలు గుర్తొస్తూనే ఉంటాయి. అలాగే ఈయన మనసు కూడా మళ్ళీ బాహ్య విషయాల్లోకి మరలిందనమాట ఆ బ్రహ్మానంద స్థితి, నిర్వికల్ప సమాధి స్థితి నుంచి. ఆ తర్వాత మళ్ళీ ఏం చేశాడు అనేది రేపు తెలుసుకుందాం. స్వస్తి.